పశ్చిమ గోదావరికి చెందిన వెంకట్రెడ్డి తక్కువ ఖర్చుతో ప్రజలకు విమానం ఎక్కిన అనుభూతి కలిగించాలనుకున్నారు. హైదరాబాద్ శివారు గండిమైసమ్మ ప్రాంతంలో ఫ్లైట్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. మలేషియాలోని ఓ తుక్కు దుకాణం నుంచి విమానాన్ని కొనుగోలు చేశారు. విడిభాగాలుగా తీసుకొచ్చి రెస్టారెంట్ మాదిరిగా మార్చారు. ఈ రెస్టారెంట్కు వచ్చే వినియోగదారులకు విమానం ఎక్కిన అనుభూతి కల్పిస్తున్నారు. ఎయిర్ హోస్టెస్లా స్వాగతం పలకడం, సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పడం, స్వాగత పానీయం ఇవ్వడం, ఆర్డర్ చేసిన భోజనాన్ని అందించడం చేస్తున్నారు. భోజనం అయిన తర్వాత విమానం ల్యాండ్ అయ్యే సమయంలో ఇచ్చినట్లుగా అనౌన్స్మెంట్ ఇచ్చి బయటకు పంపుతున్నారు. దేశంలోనే ఇది తొలి విమాన రెస్టారెంట్ అని, ఇందుకోసం యాభై లక్షలు ఖర్చు చేసినట్లు నిర్వాహకుడు వెంకట్రెడ్డి అన్నారు. వినియోగదారులకు స్టిమ్యులేషన్తో ఎగిరే అనుభూతి కలిగిస్తున్నట్లు తెలిపారు. ఈ విమానం ఎక్కేందుకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు వసూలు చేస్తున్నామన్నారు. నలభై ఐదు నిమిషాల పాటు ఫ్లైట్ రెస్టారెంట్లో గడపొచ్చని వివరించారు. తమకు విమానంలో ప్రయాణించినట్లే ఉందని వినియోగదారులు అంటున్నారు.